ఈరోజు నేను మీకు ఒక డిఫరెంట్ మెటీరియల్ చూపించబోతున్నాను. ఫాలింగ్ ఉంటుంది, సాఫ్ట్నెస్ ఉంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది. రేట్ మాత్రం చాలా చాలా రీజనబుల్ రేట్లో అనమాట. ఇది మనకి కోబ్రా సిల్క్ సారీ అనమాట. ఇప్పుడు మన దగ్గర మన పక్కన చూస్తుంది మీరు ఓన్లీ 20 సారీస్ మాత్రమే చూస్తున్నారు. అంటే ఒక బెయిల్లో వేరే సారీస్తో కలిపి ఇవి వచ్చాయి 20 సారీస్. అది కాకుండా ఓపెన్ చేయంది ఇక్కడ ఉంది, అది తీసుకో. ఇదిగోండి, ఇది ఓపెన్ చేయంది ఇంకా ఉంది ఇక్కడ. అది కూడా మనకి మొత్తం కలిపి 100 సారీస్ అయితే వచ్చాయి. కానీ నేను మీ ముందు ఉంచే సారీస్ మాత్రం ఓన్లీ 20 సారీస్ మాత్రమే చూపిస్తున్నాను. చాలా కలర్ఫుల్గా ఉంటాయండి. లాస్ట్లో నేను కట్టుకున్న సారీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెటీరియల్ పరంగా చూసినట్లయితే మాత్రం soft material, silky type of material, falling ఉంటుంది, చాలా క్వాలిటీ ఉంటుంది. మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఈ సారీస్ మనకి బయట వచ్చేసరికి 1200 నుంచి 1600 రూపీస్ సేల్ చేస్తున్నారు. జస్ట్ కలర్ చేంజ్ అనమాట. ఏది మధ్యలో గ్రీన్ కలర్ వచ్చింది, బోర్డర్లో దానికేమో ఎల్లో అండ్ మరూన్ కలర్ వస్తుంది. అంటే క్వైట్ ఆపోజిట్ కలర్ మాత్రమే వచ్చింది. ఇప్పుడు నేను కట్టుకునే సారీ కూడా సేమ్ అండి, కాకపోతే ఆ బ్లౌజ్ కుట్టించుకునేంత టైం లేదు. ఇప్పుడే స్టాక్ వచ్చింది కాబట్టి వెంటనే రెడీ అయిపోయి నేను మీకు వీడియో అనేది చేస్తున్నాను. ఈ సారీ నేను ఇంకొకటి కూడా మీకు చూపిస్తాను ఓపెన్ చేసి, అప్పుడు మీకు ఒక క్లారిటీ ఉంటుంది. నేను కట్టుకున్న సారీ మీకు చూపించిన తర్వాత, సారీ అమ్మా, కట్టుకునే సారీ మీకు చూపించిన తర్వాత ఇంకా క్లారిటీ వస్తుంది. ఓకే, ఇది చూడండి, ఫాలింగ్ ఫ్యాబ్రిక్ మెటీరియల్ చాలా మంచిగా వచ్చింది. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళులో ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారండి. ఇంకా ఇలాంటి ప్రింట్ అనేది శారీ మొత్తంలో ఎక్కడా లేదు, మొత్తం కూడా జరీ వీవింగ్లోనే వచ్చింది. ఇది మనకి శారీ మిడిల్ పార్ట్. చాలా మంచిగా, చాలా కలర్ఫుల్గా, అసలు మనకి ఎట్లా అంటే సిల్క్ మెటీరియల్ ఉంటుంది కదా, పట్టు సిల్క్, ఆ టైప్ ఫ్యాబ్రిక్. ఇంకొంచెం దగ్గరగా మంచిగా కనిపిస్తుంది దాంట్లో. పట్టు టైప్, పట్టు సిల్క్ శారీస్ ఉంటాయి కదా, అంత మంచి ఫాలింగ్ మెటీరియల్ అన్నమాట. చాలా మంచిగా ఉంది. అలాగే బోర్డర్స్ కూడా మనకి టోటల్గా traditional colour combinations yellow and green colour add చేశారు. అట్ the same time మనకి కంచి బోర్డర్స్ అయితే ఇచ్చారు. దీనికి బ్లౌజ్ కూడా sisters bottle green colour combination blouse అయితే ఇచ్చారు. చాలా మంచిగా కనబడుతుంది. అలాగే డీటెయిల్స్ వచ్చేసి మీరు స్క్రీన్ మీద 2 నెంబర్స్ ఉన్నాయి కదా, 2 నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం ఉంటుంది. కాకపోతే ఫస్ట్ మీరు కన్ఫర్మేషన్ చేసుకోండి, శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మీ సైడ్ నుంచి జస్ట్ ఒక చిన్న కన్ఫర్మేషన్ ఇచ్చారనుకోండి, శారీ ఉంటే కనుక వెంటనే పే చేయండి అని స్కానర్ పంపిస్తారు, గుర్తుపెట్టుకోండి. స్టార్టింగ్లో 100 చీరలు ఉన్నాయి కాబట్టి అందరికీ స్కానర్ అయితే ఇంకా కంటిన్యూగా వేసేస్తూ ఉంటారు. కానీ లాస్ట్లోకి వచ్చేసరికి ఇబ్బంది అవుతుంది మాకు. మీరు తెలియకుండా లాస్ట్ టైం ఎట్లాగో మనం స్టార్టింగ్లో పే చేసాం కదా, వాళ్ళు అడగకుండానే ఉంచారు కదా, ఇప్పుడు కూడా అలాగే పే చేస్తే ఉంచుతారు అనుకుంటే లాస్ట్లోకి అయ్యేసరికి మనకి తక్కువ అయిపోతూ ఉంటాయి కదా, సో అలా ప్రాబ్లం అవుతుంది. కన్ఫర్మేషన్ తీసుకోండి పే చేయమంటారా అని, ఓకేనా? ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు చూపిస్తాను. అంతేకాకుండా ఇవి ఆర్డర్ చేసుకున్న వాళ్ళు, ఈ శారీస్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళు పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీస్తే కనుక మీకు ఏదైనా డ్యామేజ్ వచ్చిందనుకోండి, ఆ వీడియో మాకు పంపిస్తే మేము చూసి ఆ శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి.
మనకున్న సర్వీస్ పోస్టల్ సర్వీస్ ఉంది అండ్ డిటిడిసి సర్వీస్ కూడా ఉంది, రెండు ఉన్నాయి. పోస్టల్ అయితే మాత్రం 10 వర్కింగ్ డేస్లో వచ్చేస్తుంది, డిటిడిసి అయితే 5 వర్కింగ్ డేస్లో వస్తుంది. పోస్టల్కి అయితే ఒకవేళ ఇన్ కేస్ రాలేదు అనుకోండి, మీరు ఒక్కసారి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీ ప్యాక్ ఫోటో చూపిస్తే దాని మీద ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది, మీకు వాళ్ళు పంపించేస్తారు. కానీ సిస్టర్, పోస్టల్ వాళ్ళకి ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా మెన్షన్ చేయండి, మాకు పోస్ట్లో మాత్రమే పంపించండి అని చెప్పేసి. ఓకేనా? ఇప్పుడు నేను కట్టుకున్న సారీ మీకు నుంచి చూపిస్తాను. శారీ చూడండి, చక్కగా falling fabric, silky type of fabric, చాలా మంచిగా వచ్చింది. కలర్ అయితే మాత్రం మరూన్ రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ అని చెప్పట్లేదు, మరూన్ రెడ్ కలర్ అని చెప్తున్నాను. Bottle green and yellow colour, total 3 colours కూడా ట్రెడిషనల్ కలర్స్, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇంత తక్కువ రేట్ అంటే మాత్రం ఎవ్వరు కూడా నమ్మరు. అది కూడా కాక మనకి ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. చూడండి, ఇది మనకి ఐరన్ కూడా పెద్దగా అవసరం లేదు, కానీ చాలా బాగుంది. ఒకవేళ ఇన్ కేస్ ఐరన్ చేయించుకుంటే ఇంకా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఆ బోర్డర్స్లో అంతా కూడా వీవింగ్ జరీ బోర్డర్స్ ఇచ్చారు. పళ్ళులో మాత్రం మనకి ప్రింటెడ్ మోడల్ ఇచ్చారు. ఇది పోయే ప్రింట్ అయితే కాదు, మంచిగానే ఉంది, స్ట్రాంగ్గానే ఉంది. మేము కూడా గీకి గీకి చూసాము, చాలా మంచిగా అయితే వచ్చింది. దీని బ్లౌజ్ ఇది మా బ్లౌజ్ కూడా అండి, ఇప్పుడు నేను వేసుకున్న సారీ కలర్ ఉంది కదా, sorry blouse colour bottle green colour, ఆ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. 2 సైడ్స్ కూడా మనకి ఇలా ఫుల్గా బోర్డర్ అయితే కంటిన్యూ అవుతుంది, మంచిగా ఉంటుంది. రిచ్ అంటే కాస్ట్లీ సారీ కట్టుకుంటే మీకు లుక్ ఎలా ఉంటుందో యాజ్ it ఈస్గా ఉంటుంది. మీరు చెబితే తప్ప ఇది తక్కువ రేట్ సారీ అని చెప్పేసి మీకైతే ఎవరికి కూడా తెలీదు. చాలా బాగుంటుంది, మీకు కూడా బాగా నచ్చుతుంది. అలాగే ఈ సారీస్ ఎప్పుడు ఇట్లాగే ఇదే ప్లేస్లో ఉంటున్నాయి కదా, అవి అన్నీ కూడా సింగిల్ శారీస్ చేయడానికి టైం రావట్లేదు. కొత్త స్టాక్ వస్తుంది, కొత్త స్టాక్ పెట్టేస్తున్నాం. ఇది ఒకరోజు లైవ్లో పెడతాం, ఎందుకంటే ఒక 2-3 వీడియోల నుంచి ఈ దీని ప్లేస్ అయితే మారట్లేదు. మనకి ఇది కంచిపట్టు శారీస్ అనమాట. లైవ్లో మేము చూపించడానికి ట్రై చేస్తాం. ఈ శారీస్ అయితే ప్రతి ఒక్కళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వస్తాయో లేదో తెలీదు. ఇంకో 4 రోజులు పోయిన తర్వాత దీంట్లో కొంచెం లో క్వాలిటీలో కూడా, అంటే రేట్ తక్కువ పెట్టి లో క్వాలిటీలో కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు నేను ప్రజెంట్ డైరెక్ట్గా చూస్తున్నాను కదా, ఫాలింగ్ టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఓకే, ఈ వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. Love you all, thank you.